ప్రతి కుటుంబంలో మగవాళ్ళు బయట వెళ్ళి హ్యాపీగా వాళ్ళు పని చేసి 10 రూపాయలు ఇంటికి సంపాదించుకొస్తున్నారు అని అంటే కారణం ఏంటనంటే, ఆ ఇంట్లో ఉన్నటువంటి ఇల్లాలు కావచ్చు, తల్లి కావచ్చు, చెల్లి కావచ్చు, వాళ్ళు చేసేటటువంటి కృషి, వాళ్ళు చేసేటటువంటి సేవ వల్ల మనం సంతోషంగా బయట వెళ్ళి పని చేసి ఆ కుటుంబానికి కావాల్సిన పోషణ తీసుకొని ఉంటూ ఉంటాం. కానీ మనం ఆలోచించవలసిన విషయం ఏంటంటే, ఈ మహిళలకి వీళ్ళకి బయటకి చెప్పుకోలేనటువంటి కొన్ని సమస్యలు ఉంటాయి. ప్రత్యేకించి వెజైనల్ ఇన్ఫెక్షన్స్. వెజైనల్ ఇన్ఫెక్షన్స్ అనేది ఈ రోజుల్లో ఆడవాళ్ళల్లో సర్వసాధారణమైపోయింది. ఈ వెజైనల్ ఇన్ఫెక్షన్స్ అంటే మనం మాట్లాడుకోవాల్సిన కొన్ని సిమ్టమ్స్ ఏంటి అంటే, సర్వసాధారణంగా వచ్చేది వెజైనల్ డిశ్చార్జ్, వైట్ డిశ్చార్జ్ అవుతూ ఉంటుంది. అది కాకుండా వాళ్ళు యూరిన్కి వెళ్ళినప్పుడు మంట పుడుతూ ఉంటుంది, దురదగా ఉంటుంది. ఈ సిమ్టమ్స్ అన్నీ ఉన్నాయంటే గుర్తించుకోవాల్సిన విషయం ఏంటంటే వెజైనాలో ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి అనేసి. ఇలాంటి వెజైనల్ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు తీసుకోవాల్సినటువంటి ఒక సప్లిమెంట్ ఏంటి అని అంటే ఫెమీ డిలైట్. ఇది ప్రత్యేకించి వెజైనాలో వెళ్ళి అక్కడ గుడ్ బ్యాక్టీరియా, లాక్టోబాసిల్లస్ స్పీసీస్ అనేది వెజైనాలో ప్రిడామినెంట్గా ఉండేటటువంటి గుడ్ బ్యాక్టీరియా. ఈ గుడ్ బ్యాక్టీరియాని ఫెమీ డిలైట్ పెంచుతుంది. అంటే ఆ గుడ్ బ్యాక్టీరియా వచ్చి రోజా మొక్కలతో సమానం అనమాట. ఆ గుడ్ బ్యాక్టీరియా ఎక్కువ ఉన్నప్పుడు బ్యాడ్ బ్యాక్టీరియా పెరిగేదానికి ఆస్కారం ఉండదు. అలా బ్యాడ్ బ్యాక్టీరియా పెరిగేదానికి ఆస్కారం లేనప్పుడు మీరు యాంటీ ఫంగల్స్, యాంటీబయాటిక్స్, అదేవిధంగా వెజనల్ వాషెస్ వాడాల్సిన అవసరం ఉండదు. ఈ antibiotics, anti fungals, vaginal washes అన్ని కెమికల్స్తో తయారు చేసినట్టు. ఈ కెమికల్స్ వాడినప్పుడు అక్కడ ఇరిటేషన్ వచ్చేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. సో ఎవరికన్నా వెజనల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు ఫెమీ డిలైట్ తీసుకుంటే ఒక రోజుకు ఒక క్యాప్సూల్ భోజనం తర్వాత మింగుతూ గానీ ఒక నెల రోజుల పాటు పోతే, కనీసం ఒక 6 నెలలకు ఒకసారి ఒక 30 రోజులు తీసుకుంటే కనుక వెజనల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా చూసుకోవచ్చు. సో దీంట్లో ఉన్నటువంటి ప్రోబయాటిక్ స్ట్రెయిన్స్కి గుడ్ క్లినికల్ ట్రయల్స్ ఉన్నాయి, well documented strains, good efficacy, మంచి సేఫ్టీ ఉన్నటువంటిది. ఇది first time India vaginal probiotic. So ఎవరికన్నా వెజనల్ ఇన్ఫెక్షన్స్ ఉంటే ఈ వీడియోలో ఉన్నటువంటి ఫోన్ నెంబర్కి మీరు ఫోన్ చేసినారంటే మన డైటీషియన్స్ అమ్మాయిలు వాళ్ళు మీతో మాట్లాడి మీకున్న సమస్యని తెలుసుకొని మీకు ఈ ఫెమీ డిలైట్ ఇంటికి కొరియర్ చేయడం ద్వారా మీరు దీన్ని వాడుకున్నారంటే మీ వెజనల్ ఇన్ఫెక్షన్స్ని మీరు క్లియర్ చేసుకోవచ్చు. అది కాకుండా మీ యొక్క మీ భర్త యొక్క దాంపత్య జీవితం కూడా చాలా సుఖ సంతోషాలతో ఉంటుంది అని మనం ఆలోచించవచ్చు.